హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వీడియో చూసి మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. లేస్ అయితే నేను ఒక 20 మినిట్స్ అయితే అయిపోయింది. ఆల్రెడీ రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా పప్పు అయితే ఈరోజు ఫ్రైడే కదా, పప్పు అయితే కుక్కర్లో వేసేసాను, సాంబార్ చేద్దామని చెప్పేసి. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ అనమాట. ఇంకా సాంబారు రైస్లోకి ప్లస్ ఇడ్లీలోకి అయితే చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి. చిన్న బ్యాగ్ వేసుకోలే.
వారే టైం అయిందిరా.
కరెక్ట్గా.
కరెక్ట్గా అయిపోయింది టైం. పెళ్ళి కొంటే మాత్రమే.
నీ బ్యాగ్ పైన బయట పెట్టారు చూడు. బాస్కెట్ బాస్కెట్ పౌడర్ వేసుకున్నావా లేదా చిన్న?
అన్నీ పట్టుకుంటున్నానా? ఓకే, వాళ్ళైతే వెళ్ళిపోయారు. మా ఆయన కొత్త చెప్పులు తీసుకున్నారంట, ఇప్పుడే చూపించారు. ఇంకా పని అయితే మొదలు పెట్టేసేయాలి మళ్ళీ ఇంట్లో పనులు. ఇదిగోండి సింక్లో ఉన్న గిన్నెలను కడిగేస్తున్నా ఇప్పుడు. ఇదిగోండి బెడ్ పైన చూడండి, కొత్త డ్రెస్సులు అవి తీసి అసలు ఎట్లా చేశారు, చిందర వందర వేసి పెట్టేశారు నాకు. ఇదంతా నీట్గా సర్దుకోవాలి ఇప్పుడు. కొత్త డ్రెస్లో ఒకసారి ట్రయల్ చేశారనమాట, అసలు ఎలా ఉన్నాయి ఫిట్టింగ్ అని. మొత్తం ఇవన్నీ కొత్తవి, అవన్నీ ఫోల్డ్ చేయాలి, ఎంత నీట్గా సర్దుకోవాలి. ఈ బట్టలన్నీ ఆరేసాను కదా, అవి అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ సింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి 10 అవుతుంది. నేనైతే షాప్కి అయితే బయలుదేరాను. ఇంకా ఇంట్లో పని అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఇదిగోండి అన్నీ కూడా బట్టలన్నీ ఫోల్డ్ చేశాను. ఇవి మాత్రం కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఇవి మాత్రం ఇలా పెట్టేశాను. ఇంకా బాల్కనీలో కూడా అన్ని తీసుకొచ్చాను. ఇవి ఏంటంటే కొంచెం ఫ్యాన్ గాలికి తొందరగా ఆరుతాయని చెప్పేసి ఇవి మాత్రమే ఉంచాను అనమాట. ఇది ఒక 4. ఇవి ఈవినింగ్ వచ్చిన తర్వాత లేదంటే ఆఫ్టర్నూన్ వస్తాను కదా లంచ్కి, అప్పుడైతే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక ఆల్మోస్ట్ ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. షాప్కి వెళ్ళిన తర్వాత ఈ రోజు అయితే చాలా చాలా పని ఉంది. అసలు అయితే ఈ రోజు బ్లౌజులు తీసుకోవద్దు అనుకున్నాను, కానీ ఇంకా మా ఇంటి దగ్గరే పక్కనే అనమాట. ఇంకా ఆ అక్క అయితే బ్లౌజులు ఇచ్చారనమాట, రేపు అర్జెంట్ గా బ్లౌజులు కావాలి అని చెప్పేసి. ఒక 3 బ్లౌజెస్ 3 సారీస్ అయితే ఇచ్చారు. దాంట్లో ఒకటైతే రేపు అర్జెంట్ గా కావాలన్నారు. యాక్చువల్గా అయితే 3 కావాలన్నారు, కానీ నేనైతే ఒకటే కుట్టిస్తాను అన్నాను. ఎందుకంటే రేపు ఉండను నేను, ఈ రోజే కుట్టేస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. ఈ రోజు అయితే అన్ని కావు కదా, నాకు ఆల్రెడీ సారీ కుచ్చులు ఉన్నాయి వేసుకునేటివి, ప్లస్ వాటికి అంటే కుచ్చులు అంటే ఇంకా వాటికి జరిత్ర చుట్టాలు ఇవన్నీ ఉన్నాయి, మళ్ళీ దానికి ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఒక బ్లౌజ్ కి హెమ్మింగ్ అవి ఉన్నాయి. ఆ అమ్మాయి ఏమో, అమ్మాయి కూడా ఊరు వెళ్ళిపోయింది అనమాట, మనకి హెమ్మింగ్ చేసే అమ్మాయి. ఇక నేనే చేసుకోవాలి కాబట్టి టైం అయితే ఎక్కువ అయిపోతుంది, టైం సరిపోదు. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ బయటికి వెళ్ళేది ఉంది. మళ్ళీ ఈ రోజు ఫ్రైడే కాబట్టి మార్కెట్ ఉంది, చాలా అంటే చాలా ఉన్నాయి ఈ రోజు. మళ్ళీ లగేజ్ చాలా సర్దుకునేది ఉన్నది రాత్రి, ఇవన్నీ ఉన్నాయి అనమాట. అందుకనే ఒకటే బ్లౌజ్ కుట్టిస్తాను అన్నాను. వాళ్ళకేమో నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత కుట్టిస్తాను మిగతా రెండు అని చెప్పాను. సరే అని ఒప్పుకున్నారు అనమాట. ఇంకా రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇదిగోండి ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను, చూపిస్తాను చూడండి. బట్టలు అయితే అన్ని ఫోల్డ్ చేసి చెప్పాను కదా, అవి మాత్రమే ఉన్నాయి. అవి మాత్రం నేను మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఇంకా ఫోల్డ్ అయితే చేసేస్తాను. ఇదిగోండి కొత్త బట్టలు కూడా ఫోల్డ్ చేసి ఇక్కడే పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఇదిగోండి ఆ కవర్లలో కొత్తవి ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకోవాలి కదా, అందుకని ఇంకా నేను ఏమీ తీయలేదన్నమాట. బయట కూడా అంతా క్లీన్ చేసుకొని మంచిగా నీట్గా అంతా ఇదిగోండి ఈ కవర్లు అయితే ఇప్పుడు షాప్కి తీసుకెళ్ళే కవర్లు అనమాట. ఇదిగోండి ఎలా ఫ్రైడే కదా, కొంచెం నీట్గా బయట అయితే క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకున్నాం. ఇంకా ఈరోజు నేను కొన్ని లోపల పెట్టాల్సినవి ఉన్నాయి, మర్చిపోయాను. ఇవైతే ఇంట్లో పెడదామని చెప్పేసి తెచ్చాను నేను యాక్చువల్గా అయితే. ఇవన్నీ కూడా ఒకటి ఈ బ్లౌజ్ ఒకటి మాత్రం హెమ్మింగ్ చేయాలి. ఇవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇవి కూడా కావాలి. ఈ కుచ్చిళ్ళకి వేసుకుంటే దీంట్లో పెట్టేస్తున్నా. ఇదిగోండి ఆ సిస్టర్ ఇచ్చిన బ్లౌజులు ఇవే అనమాట. సారీస్ ఇది ఒక సారీ, ఇది ఒక సారీ, దీని మీద బ్లౌజ్ ఇది. ఓకేనా? ఇది ఇంకొక సారీ అనమాట. ఇలా మొత్తానికి 3 సారీస్ అయితే ఇచ్చారు. ఇంకొక సారీ ఏమో నేను ఆల్రెడీ కట్ చేసి అక్కడ పెట్టేస్తాను అనమాట. ఓకేనా? ఇంకా ఈ కవర్ తీసుకెళ్ళాలి. దీనికైతే ఇప్పుడు నేను శారీకి అయితే కుచ్చులు వేశారు కదా రాత్రి, వాటికి నేను అవి కుట్టాలన్నమాట. ఇప్పుడైతే తీసుకెళ్తున్నా. టైం అయితే చాలా అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాప్ దగ్గర అయితే వచ్చేసాను. ఇంకా అన్నం అయితే తినాలి. ఇప్పుడు అన్నం తినేసి షాప్కి అయితే మళ్ళీ వెళ్ళాలి. పిల్లలు అయితే 4కి వస్తారు కదా, ఇంకా అంతసేపు అయితే ఉండట్లేదు. ఈరోజు కొంచెం తొందరనే వెళ్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే అన్నం తినేసి ఇంకా టీ అయితే పెట్టేసుకొని తాగాలి. ఈరోజు కొంచెం తొందరగా వచ్చాను అనమాట. 2:30కే వచ్చేసాను నేను. 2.5 అంటున్నాను. మనకి బ్లౌజ్ మెజర్మెంట్స్ కొలిచి కొలిచి అవే గుర్తుకొస్తున్నాయి అనమాట ఏ దాంట్లోనైనా కూడా. 2:30కి అయితే వచ్చాను. నేనైతే 3, 3:15కి అట్లా వెళ్ళిపోతాను షాప్కి అయితే. ఇంకా బ్లౌజులు అయితే కుట్టేటివి ఈరోజు అయితే అర్జెంటుగా ఉన్నాయన్నమాట. అవి అయితే కంప్లీట్ చేసేసేయాలి. నిన్న కుట్టొద్దు అనుకున్నాను కానీ ఒక కస్టమర్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా అదొక్క బ్లౌజ్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా శారీ కుచ్చులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఒకసారి శారీ అయితే మీకు చూపిస్తాను కుచ్చులు వేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది. అలాగే ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పని చేసేసుకొని ఇంకా నాకైతే ఏ అవసరమో అవైతే నేను షాప్ దగ్గర కొన్ని తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే ఇంకా వీలుండదు కాబట్టి. ఓకేనా? ఇప్పుడైతే ఈరోజైతే మా వారిని తొందరనే రమ్మని చెప్పాను. మరి ఎప్పుడు వస్తారేమో తెలియదు, వీలవుతుందో లేదో తెలియదు. ఇంకా పిల్లలైతే రాలేదు. పిల్లలు వచ్చేంత వరకు అయితే నేను ఇక్కడైతే ఉన్నాను షాప్కి వెళ్ళిపోతాను ఫాస్ట్గా. ఇంకొక మొబైల్ ఉందనమాట, అది అసలు టచ్ సరిగా పనిచేయదు. ఇంకా ఆ ఫోన్తోని పిల్లలు ఒకటే చూస్తున్నారని చెప్పేసి మా వారైతే ఆ ఫోన్ని షాప్లో దాచిపెట్టేశారనమాట. నేను ఎప్పుడన్నా నాకు మూవీస్ చూడాలనుకున్నప్పుడు అది తీసేసి చూస్తున్నాను. ఇప్పుడు పిల్లలు వచ్చారనుకోండి, నేను ఉంటే ఇంకా ఫోన్ అడుగుతూ ఉంటారనమాట. అందుకే నేను తొందరగా షాప్ కూడా వెళ్ళిపోవాలి. అలాగే షాప్ దగ్గర కూడా తొందరనే వస్తారు వాళ్ళు. అంటే నేను వెళ్ళాలనుకోండి తినకుండా వచ్చేస్తారు. అందుకే రోజు కూడా నేను వాళ్ళు వచ్చే టైంకే వస్తూ ఉంటాను. కానీ సేమ్ టైంకి ఇంకా ఫోన్ కూడా చూస్తున్నారు వాళ్ళు. అందుకని ఈరోజైతే కొంచెం ఎర్లీగానే వచ్చేసాను.
అది కాక ఈరోజు కొంచెం ఆకలిగా అనిపించేసింది. 4 ఇడ్లీలు తిని వెళ్ళాను కానీ ఎందుకో ఈరోజు కొంచెం హెవీగానే ఆకలి అనిపించింది. ఇప్పుడైతే తినేసి తొందరగా వెళ్ళిపోతాను. ఫ్రెష్ అప్ అవ్వాలి, ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోతాను.
ఛార్జింగ్ మీటర్ చూసి ఈ పెట్టి సెల్లి పెట్టి ఎన్ని పోవాలి మరి పెట్టుకుంటా ఒకటి.
అసలు నిజంగా తీసుకోవచ్చా?
సెల్లి పెట్టి సెల్లి మీటర్ సెట్ సెట్ మొత్తం.
क्या था? क्या मोदी रेडमी का?
और एक है, और एक।
वो नहीं है, नॉर्मल वाला नहीं है अवेलेबल। कलर दूसरा है, ब्लू है।
कितना है?
350।
350.
ఏంటి దీని కదా?
అది వెనక పగిలింది కదా మొత్తం. అదేనికి
ఇప్పుడు నువ్వు చార్జర్ తీసుకుంటావా, ఇది తీసుకుంటావా?
అదే అది ఉంది, అది ఉంది.
మొత్తం తీసుకో.
ఏది?
వెనక పగిలింది మొత్తం.
నీ ఇష్టం, కానీ కలర్ వేరే ఉన్నట్టుంది.
తర్వాత
అదేనా సేమా?
అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఒరిజినల్.
డిఫరెన్స్ ఏం లేదు, సేమ్ ఉంటుంది.
वो पिन का प्रॉब्लम है, दूसरा वाला उधर बताए तो क्या बोला, पिन का प्रॉब्लम बोला, पिन नहीं तो।
कितना था? 28 था, 42 हो गया और क्या होगा फास्ट।
చార్జర్ తీసుకున్నా.
ఇదంటే ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్ళామన్నమాట బయటికి. ఎందుకంటే మా వారి ఫోన్ అయితే అసలు పని చేయట్లేదు కదా, ఛార్జింగ్ ఎక్కట్లేదు, అసలు ఏం ప్రాబ్లమో అర్థం కాలేదు. అందుకనే ఇంకా ఒకసారి షాప్లో చూపిద్దామని చెప్పేసి పోతే, నిన్న చూపిస్తేనేమో మొబైల్లో ఏదో మిస్ అయిపోయింది, దాంట్లో అదేదో మార్చాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే మార్పిద్దామని ఈరోజు మార్పిద్దాం అనుకుంటే అది రాలేదని అన్నారంట షాప్లో. ఇంకా అని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంతకుముందు మీరు చూసారు కదా షాప్లో. ఇంకా అక్కడికి వెళ్ళి చూపిస్తేనేమో ఆ షాప్లో చార్జర్ మార్స్తే సరిపోతుంది, బాగానే ఉంది అని అన్నారు. ఛార్జింగ్ ఎక్కట్లేదు అంతే. ఇంకా అందుకని ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్ళి ఇదిగోండి ఈ ఛార్జర్ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇది వచ్చేసి 800 పడింది ఛార్జర్ అయితే. అండ్ వారంటీ కూడా ఇచ్చారనమాట. కార్డు దీంట్లో ఉన్నట్టుంది. ఎప్పటి వరకు మరి మరి దీనికి ఎంత ఉంటుందేమో. మా దగ్గర అయితే 800 అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది తీసుకొచ్చాము. ఎందుకంటే ఛార్జింగ్ అస్సలు ఎక్కట్లేదు పాపం. 1 వీక్ నుండి సతాయిస్తుంది ఫోన్ అయితే. మొత్తానికైతే ఇప్పుడు ఛార్జర్ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట.
ఇదేదో రిపేర్ అంటే
కొత్త చార్జర్ వచ్చింది. హీట్ అయిపోతుంది చార్జర్.
ఇగో ఇది మరకలు. ఇవి ఏంటి ఆ మరకలు అంటే నేను అంటున్నా.
ఇవేంటియో మరకలు అంటే కదా, పిండాలా?
What happened?
పిండుదాం అదొకటి. ఇప్పుడు అది వేసుకున్నాం, డ్రెస్ వేసి పెట్టేసిన.
మమ్మీ అసలు అయ్యే మస్తు సార్లు వేసుకున్నాం కానీ ఈ షర్ట్స్ వేసుకోలేదు.
గివా?
దాని కింద.
గివా? అదే.
వద్దా?
ఇంకా ఎప్పుడు నీకు డ్రెస్ ప్యాంట్ ఏది వేసుకుంటావు దీని మీద?
Black pant.
దీని మీద ఇదా? ఇదా? చాలా రెండు చేతలే. ఇంకొక షర్ట్ ఏదైనా పట్టుకుంటావా? మంచిగా ఉందా ఇది? షర్ట్ ఒకటి పడతా నెక్స్ట్ టైం. ఇంకా స్కార్ఫ్ పట్టుకోవాలి అంతే. ఓకే, ఇవేనా బట్టలు? ఇంకెవరైనా పట్టుకునేది? ఈ షర్ట్ వేసుకున్నట్టున్నావు కదా, ఇది పట్టాలా అది పట్టాలా? అదే ఓకేనా? ఇదొద్దా? కవర్ పట్టాలి.
బొట్టు బిళ్ళలు కింద పెట్టుకో, సైడ్కి పెట్టినా ఏం కాదు. బొట్టు బిళ్ళలు.
ఆ చైన్ ఏది? కవర్ ఏది? అక్కడ కవర్ ఉంది.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఇదే ఇరుగుతుందని నా బాధ.
పడుతుంది అలా ఎట్లా పడితే అట్లా గుచ్చుతూ. అరే గుచ్చు చూడా కొంచెం.
ఎంత డాడీ?
అది పట్టదమ్మా, నువ్వు ఎట్లా పడితే అట్లా పెడితే పడే. అట్లా పడితే అట్లా, ఎట్లా పడితే అట్లా పడితే. అవి మూడే తీసుకున్నావు, నాలుగు తీసుకోలేదు.
అదే చూస్తాను ఇంకోటి ఏదో.
ఇగో ఎక్కడే ఈ గాజులో పెట్టే చేయడం చూడు. ఇవన్నీ వాడికి అలవాటు చేస్తున్నావు. నా గేమ్ కూడా అలవాటు చేసేవాడు, సెల్ అలవాటు చేసేవాడికి. మన ఖరాబ్ చేస్తుంది నువ్వే, ఎవరో కాదు తెలుసా?
అది ఆన్ చేసి మళ్ళీ మాట్లాడబడుతుంది.
వాయిస్ ఓవర్ ఇస్తా అంటా కదా.
ఏంటి వాయిస్ ఇస్తా అని చెప్పినా నేను? నెయిల్ పాలిష్ ఇప్పుడు పెట్టుకోకుండా బయట పెట్టేద్దాం. ఓకే.
డ్రమ్లో ఉన్నది పట్టలేదు వాళ్ళకి.
అవును, తీపు మర్చిపోయాను. తీపు అవన్నీ తీపు. ఉంగరం పెట్టుకోను.
డ్రమ్ము చెప్పు.
బంద్ చేసి తీపు. ఓకే. పాత ఇదే దీంట్లో పెట్టేసి ఓకే, ఇయ్యే పెట్టుకోవచ్చు ఇక. అవి సాగినాయి కూడా కిందికి ఇట్లా జారుతున్నాయి. మళ్ళీ అవి వేసి వెరైటీ తీసుకుందాం. సరే, అయిపోయింది కదా ప్యాకింగ్ ఇక. ఓకే.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చోళ కమ్మలు ఇవన్నీ కూడా తీసేసాను. ఇంకా మార్నింగ్ రెడీ అవుదామని ఇంకా బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నాం చూడండి. లగేజ్ అయితే మొత్తానికైతే ఇంకా లగేజ్ అయితే ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా బయలుదేరడం రేపు మార్నింగ్. ఏయ్ ఏంది? ఓకే ఫ్రెండ్స్, మరి బ్లాగ్ అయితే ఈరోజు ఇక్కడ వరకే ఎండ్ చేసేస్తున్నాను. బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.